అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. ఈరోజు మహిళా శిశు సంక్షేమ శాఖ మన డైరెక్టర్ మేడం గారిని ఈరోజు మర్యాదపూర్వకంగా వారి కార్యాలయం నుండి కలిసి ముఖ్యంగా మూడు విషయాల మీద చర్చించి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన ముఖ్యమైన సమస్య వేతనాల సమస్య. మరి గత 10 నెలలుగా కూడా మనకి మరి పెరిగిన వేతనం కాకుండా పాత వేతనం వస్తుంది. మరి ఆ వేతనం సంబంధించి మనము రిప్రజెంటేషన్స్ గతంలో కూడా మరి మంత్రి గారికి, అదేవిధంగా మన డైరెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎలక్షన్ కోడ్ అనంతరం ఖచ్చితంగా మరి మినీ అంగన్వాడీస్ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినటువంటి వేతనాలు మరి క్రమం తప్పకుండా పూర్తి వేతనాన్ని అమలు చేస్తూ మరి పెండింగ్ వేతనాలు కూడా జమ చేస్తామని తెలిపారు. ఆ మాట ప్రకారం ఈరోజు గుర్తు చేస్తూ మన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి త్వరలోనే అది అమలయ్యే విధంగా చూస్తామని చెప్పేసి మేడం గారు హామీ ఇచ్చారు. మరి ఇటీవలే గౌరవ ముఖ్యమంత్రి గారు సంతకం కూడా చేశారు. ఈ వారం రోజుల్లోపు వేతనాలు జమ చేస్తామని చెప్పారు. కానీ పెరిగిన వేతనం ఈ వారం రోజుల్లోపు జమ కాని ఎడల మరి వచ్చే నెల వరకైనా ఖచ్చితంగా పెరిగిన వేతనం అనేది అమలు అవుతుందని చెప్పేసి స్పష్టంగా మరి ఈరోజు మనకి వేతనాల మీద మరి స్పష్టత ఇవ్వడం జరిగింది. మరి సోదరి మనందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను ఈ విషయంలో మరి కమిషనర్ గారు మరి స్పష్టత ఇచ్చారు. ఖచ్చితంగా ఈ వారం రోజుల్లో మీకు అమలు అవుతుందని చెప్పేసి తెలిపారు. మరి ఈ నెల పడని ఎడల వచ్చే నెలలో మాత్రం ఖచ్చితంగా పెరిగిన వేతనం అమలు అవుతుంది, పెండింగ్ వేతనాలు కూడా జమ చేస్తామని చెప్పేసి తెలపడం జరిగింది. మనకి ప్రభుత్వ పాఠశాలలకు మరి ఎండ తీవ్రత పెరిగిపోతా ఉంది రోజు రోజుకి. మరి ప్రభుత్వ పాఠశాలలు కూడా ఒంటిపూట బళ్ళు ఈ నెల 15వ తేదీ నుంచి కూడా ఇస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. మరి అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల తరహాలోనే మరి మన పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు మరి సెంటర్స్కి రావడానికి కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మరి చాలా చోట్ల మరి సొంత భవనాలు లేవు, అద్దె భవనాల్లో కూడా నడిపిస్తా ఉన్నాం. మరి ఆ కరెంటు సదుపాయం లేదు, మరి అదేవిధంగా వాటర్ మరి నీటి సదుపాయం కూడా లేని స్కూల్స్ చాలా ఉన్నాయి. మరి చాలా చోట్ల ఎండ తాకిడికి మరి పెద్ద పిల్లలే రావడానికి ఇబ్బంది పడుతున్న క్రమంలో మరి చిన్న చిన్న చిన్నారులు అదేవిధంగా గర్భిణీలు సెంటర్కి రావడానికి ఇబ్బంది పడతారు. కాబట్టి మరి ప్రభుత్వ పాఠశాలల తరహాలోనే ఒంటిపూట బడులు కానీ వేసవికాలం సెలవులు కానీ మరి ప్రభుత్వ పాఠశాలల తరహాలోనే ఇవ్వవలసిందిగా మరి వివరిస్తూ ఈరోజు మనం వినతి పత్రం అందజేయడం జరిగింది. మేడం గారు సానుకూలంగా స్పందించారు. ఈ విషయంలో మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మరి పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన సమస్య, చాలా చోట్ల మరి గతంలో ఒక మినీ అంగన్వాడీ టీచర్గా మరి ఒక టీచర్గా ఒక హెల్పర్గా రెండు విధులు నిర్వర్తిస్తున్నటువంటి ఒక మినీ అంగన్వాడీ టీచర్ని దగ్గరలో ఉన్నటువంటి మరి వేరే సెంటర్లలో హెల్పర్ పోస్ట్ ఖాళీగా ఉన్న చోట మన మినీ అంగన్వాడీ టీచర్లను తీసుకుని వెళ్ళి అక్కడ హెల్పర్గా నియమించడం జరిగింది. మరి ఎవరైనా సరే ఒక ఎన్నో సంవత్సరాలుగా మరి రెండు విధులు నిర్వర్తిస్తూ కేవలం ఒక హెల్పర్కి ఇచ్చేటటువంటి వేతనంతో మరి జీవనం సాగిస్తూ ఎన్నో సేవలు అందించినటువంటి మినీ అంగన్వాడీ టీచర్ని ఒక హెల్పర్గా మరి ట్రీట్ చేస్తూ ఒక హెల్పర్కి ఇచ్చేటటువంటి వేతనాన్ని అందించడంతో పాటు ఒక హెల్పర్ ప్లేస్లోనే పంపించి ఒక ఆయా కింద పెట్టడం అనేది చాలా బాధాకరం. మరి ఆ విధంగా ఉన్నటువంటి కేంద్రాలు మనకు తెలిసిన చోట చాలా చోట్ల మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయిన క్రమంలో మరి చాలా మందిని కూడా మనము వాళ్ళకి యథావిధిగా మన సెంటర్ ఏదైతే మరి బాధ్యత నిర్వర్తించారో అదే సెంటర్కి బదిలీ చేయించడం జరిగింది. కానీ తెలియక మరి ఈ మధ్య కాలంలో అప్గ్రేడ్ ఎప్పుడైతే అయ్యామో చాలా చోట్ల హెల్పర్గా మన టీచర్లు విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. అలాంటి టీచర్లు మరి ఇవి తట్టుకోలేక ఎవరైనా సరే ఒక విధులు నిర్వర్తించిన క్రమంలో మరి ప్రమోషన్ని కోరుకుంటాం తప్ప డిమోషన్ కోరుకోము. మరి ఆ విధంగా అదే విలేజ్లో ఉన్నటువంటి పక్క సెంటర్లలో ఒక హెల్పర్గా ఉంచిన క్రమంలో గ్రామాలలో మరి ఎన్నో విధాలుగా వాళ్ళ మీద అపోహలు అనేది, అనుమానాలు అనేది మరి రేకెత్తుతాయి. అదే గ్రామంలో ఉన్నటువంటి వారు మరి అక్కడ టీచర్ని తీసుకువెళ్ళి మినీ అంగన్వాడీ టీచర్గా ఉన్నటువంటి టీచర్ని ఒక హెల్పర్గా పెట్టడం వలన ఆ గ్రామంలో మరి తన ఆత్మాభిమానం దెబ్బతిన్నట్టుగా మరి ఎవరైనా సరే ప్రమోషన్ కోరుకుంటాం కానీ డిమోషన్ కోరుకోము. ఒక హెల్పర్ స్థాయికి తీసుకువెళ్ళి మరి తక్కువ చేసి చూడడం అనేది గ్రామాల్లో మరి చూడడం వలన మన టీచర్స్ తట్టుకోలేక చాలా తీవ్ర అనారోగ్యాల పాలు కూడా అవుతా ఉన్నారు. మరి అలాంటివి ఈ అప్గ్రేడ్ అయిన తర్వాతకి చాలా వరకు కూడా నా దృష్టికి వచ్చాయి. అంటే ఇవి ఎక్కడో నాకు తెలిసిన చోట ప్రతి ఒక్కరి దగ్గర కూడా మన దృష్టికి రాగానే మరి ఎక్కడైతే వాళ్ళు విధులు నిర్వర్తించారో ఆ విధులలోనూ మనము బదిలీ చేయించాం. కానీ ఇంకా తెలియనివి చాలా ఉన్నాయని చెప్పేసి తెలవడం ఈ మధ్య కాలంలో తెలుసుకున్న క్రమంలో ఇంకెంతమంది ఉన్నారో, ఇలా ఎంతమంది మరి ఇబ్బంది పడుతున్నారో అని చెప్పేసి ఈ రోజు మరి మేడం గారిని కలిసి మరి చాలా మంది ఎవరైతే మినీ అంగన్వాడీ టీచర్గా రెండు విధులు నిర్వర్తిస్తూ మరి ఎక్కడైతే హెల్పర్ విధులకు మరి హెల్పర్గా నియమించారో అలాంటి వాళ్ళందరినీ యథాస్థితిగా మరి ఎవరి ఎవరి ప్లేసుల్లో వాళ్ళని మరి అంగన్వాడీ టీచర్గా మరి అప్గ్రేడ్ స్థానంలో మరి అక్కడ ఉన్నటువంటి మినీ టీచర్లకు అవకాశం కల్పించాలని, హెల్పర్ స్థానం నుంచి మరి టీచర్ స్థానానికి తీసుకురావాలని చెప్పేసి మరి వివరిస్తూ ఈ రోజు మేడం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సోదరీమణులందరికీ మరి ఒకసారి తెలియజేస్తా ఉన్నా, ఎక్కడైతే మరి మినీ అంగన్వాడీ టీచర్గా విధులు నిర్వర్తిస్తూ మరి అక్కడ ఉన్నటువంటి మరి వేకెన్సీ అక్కడ హెల్పర్గా ఉన్న ఖాళీగా ఉన్న చోట ఎవరినైతే మినీ టీచర్లను తీసుకెళ్లి హెల్పర్గా పెట్టారో మరి అక్కడ ఉన్నటువంటి సోదరిమణులు ఎలాంటి భయాందోళనకు గురి కావద్దు. మరి ఇప్పటికైనా అధికారుల దృష్టిలో తీసుకెళ్ళండి. మరి ఇప్పుడు మనకి యథాస్థితిగా యథాస్థానానికి మరి అంగన్వాడీ మెయిన్ అంగన్వాడీ టీచర్గా అప్గ్రేడ్ అయిన స్థానానికి ఖచ్చితంగా మరి అక్కడ ఉన్నటువంటి టీచర్లను ఇవ్వాలని చెప్పేసి ఈరోజు వినతి పత్రం ఇచ్చాం. మరి ఈ రోజు అక్కడ ఉన్నటువంటి అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. ఒకవేళ ఏదైనా ఇబ్బందికరంగా ఉన్నట్టయితే అలా ఇబ్బంది పడుతున్న మరి సోదరిమణులు నా దృష్టికి తీసుకొచ్చినా కూడా తప్పకుండా మనకి న్యాయం చేస్తామని చెప్పేసి సోదరిమణులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ మూడు అంశాల మీద ఈరోజు మరి మన డైరెక్టర్ మేడం దగ్గరికి వచ్చి వివరిస్తూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వేతనాల సమస్య గురించి, అదేవిధంగా మరి నోటిఫికేషన్ కూడా త్వరలోనే మరి ఇస్తామని చెప్పారు. అదేవిధంగా మరి ఎక్కడైతే ఖాళీగా మినీ అంగన్వాడీ టీచర్లను మరి హెల్పర్స్ కింద నియమించారో అలాంటి వాళ్ళు యథాస్థానానికి మరి అంగన్వాడీ టీచర్గా ప్రమోట్ అయినటువంటి స్థానానికి మరి రావాల్సిందిగా, మరి ఎలాంటి ఇబ్బందులు అక్కడ ఉన్నా, స్థానికంగా ఉన్నా అవన్నీ కూడా మరి అధికారుల దృష్టికి తీసుకెళ్లవలసిందిగా, మరి అధికారుల దృష్టికి తీసుకెళ్లడానికి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా నా దృష్టికైనా తీసుకురావాల్సిందిగా మీ అందరూ తెలియజేస్తున్నా. ప్రభుత్వ పాఠశాలల తరహాలోనే మరి మన అంగన్వాడీ కేంద్రాలకు కూడా ఒంటిపూట బడులు కావచ్చు, వేసవి సెలవులు కావచ్చు, మరి ప్రభుత్వ పాఠశాలతో సమానంగా ఇవ్వాలని చెప్పేసి కోరుతూ మరి ఈ సమస్యలన్నిటి మీద ఈరోజు మనం హైదరాబాద్ మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యాలయం నందు మన డైరెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి మేడం గారు కూడా సానుకూలంగా స్పందించారు.